Anantapuram జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండల కేంద్రంలో సోమవారం సాయంత్రం 4 గంటల 10 నిమిషాల సమయంలో అనంతసిరి మహిళా కోఆపరేటివ్ బ్యాంక్ నందు 203 మంది మహిళలకు 44,45,000 రూపాయల లోన్లను మంజూరు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మహిళలందరితోనూ ప్రత్యేకంగా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బుక్కరాయ సముద్రం మండలం రీజనల్ డైరెక్టర్ లక్ష్మణ్ రావు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో లక్ష్మణ్ రావు మాట్లాడుతూ, రాప్తాడు మండల కేంద్రంలో అనంతసిరి మహిళా కోఆపరేటివ్ బ్యాంక్ నందు 203 మంది మహిళలకు 44,45,000 రూపాయల లోన్లు మంజూరు చేయడం జరిగిందని, ఈ నగదును ఇంటి అవసరాలు, పిల్లలు చదువులు, ఆరోగ్యం, పంటలు, ఎరువులు, వ్యాపారం మొదలగిన వాటి అవసరాలకు వినియోగించుకోవాలన్నారు. బ్యాంకు నుండి లోను తీసుకున్న చాలామంది మహిళలు జాగ్రత్తగా నగదును సద్వినియోగం చేసుకుని బ్యాంకుకు తిరిగి సక్రమంగా చెల్లించినప్పుడే మహిళలకు మరింత లోన్లు ఇచ్చేందుకు అవకాశం ఉంటుందని బుక్కరాయ సముద్రం మండల రీజనల్ డైరెక్టర్ లక్ష్మణరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఈ జ్యోతి, అనిత, బీఓడి బ్యాంక్ సిబ్బంది, రాప్తాడు RDT area programme director Mallikarjuna, ఇతర సిబ్బంది అంతా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దానికి సంతోషపడాలి, కట్టేదానికి సంతోషపడాలి.
బ్యాంకు మీది, అందుకు సంతోషపడాలి కదా. మామూలుగా బ్యాంక్ వెళ్తే మనము ఎవరినో అడిగి ఏదో తీసుకోవాలి, కానీ ఇక్కడంతా డెసిషన్ మేకింగ్ అంతా మీరే చేస్తారు కదా. మీ మహిళల్లోనే కదా ఇక్కడ ఉండే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కూడా ఉండేది కదా. లోన్ ఎంత ఇవ్వాలి ఏమనేసి మీరే కదా అంతా డిసైడ్ చేసుకుంటారు. సో అదే విధంగా ఈ బ్యాంకు ముందరికి వెళ్ళాలన్నా, మీరు డెవలప్ కావాలన్నా ఫస్ట్ ఏం చేయాలి? మీరు తీసుకునే లోన్ని సక్రమంగా, అంటే కుటుంబము అభివృద్ధి పరచుకునేకే ఉపయోగించుకోవాలి కదా. మనకి రకరకాల లోన్లు వస్తుంటాయి, రకరకాల అవసరాలు ఉంటాయి, కానీ ఇక్కడ తీసుకునే లోను మీ ఫ్యామిలీ డెవలప్మెంట్కి ఉపయోగించుకొని దాన్ని అట్లే రీపే చేయగలిగితే ఒకటి ఫ్యామిలీ డెవలప్ అవుతుంది, రెండు బ్యాంకు కూడా డెవలప్ అయ్యి మీ బ్యాంకుకు ఒక ప్రత్యేకమైన పేరు వచ్చిందంటే ఎవరిది గొప్పతనము? మీదే కదా. సో మీరందరూ కూడా మంచిగా బ్యాంకును రన్ చేసుకొని కుటుంబం అంతా అభివృద్ధి పడాలి, అలాగే బ్యాంకు కూడా డెవలప్మెంట్ సైడ్ వెళ్ళాలని కోరుకుంటున్నాను. అందరికీ ఆల్ the best. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మల్లికార్జున సార్ అండ్ టీంకి ధన్యవాదాలు. Thank you.